సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో గురువారం అన్నదానం. ఈ అన్నదానంలో యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత, హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్, హైదరాబాద్. అదేవిధంగా వంగా రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్, హైదరాబాద్. కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, హైదరాబాద్. విఎం బంజర్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు అన్నదానంలో తాండూరి శారద జనార్దన్ ఎస్పీ రిటైర్ గారు, ఖమ్మం, విద్యే ప్రసాద్ రజనీ దంపతులు, నక్కపల్లి, కర్ణి శివకుమార్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిగారు నిర్మలా గారు, మర్లకుంట, శ్రీమతి శ్రీ సుగుణ కుమార్ స్వామి, అడిషనల్ ఎస్పీ ఏఆర్ ఖమ్మం గారు, అదేవిధంగా శివకుమార్ గారు, సుజాత దంపతులు, జిఎం తాళ్ళూరి టెక్స్టైల్స్, తాళ్లపెంట, దుబ్బాకుల ఖ్యాతి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు నరసింహారావు, స్వాతి, కుమారుడు తారకరాం, రామచంద్ర బంజర్, శ్రీ సాయి రాఘవ ప్లైవుడ్ హార్డ్వేర్, విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు తిరువూరులో నూతన గృహప్రవేశం సందర్భంగా కీర్తిశేషులు రాజమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మిట్టపల్లి నరేంద్ర కుమార్ గారు, నాగలక్ష్మి దంపతులు, విఎం బంజర్, కీర్తిశేషులు వర్గవరపు శ్రీదేవి గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి శ్రీవారు టైప్ కోటేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులు, విఎం బంజర్. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి పాలాభిషేకం, నిత్య కంఠహారం సమర్పించుదాత బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతి సాయంత్రం మధ్యాహ్నం నైవేద్యదాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్, విఎం బంజర్, తిరువూరు రోడ్. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత తలపిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ డైరీ, హైదరాబాద్, ఇది కల్లూరు. అదేవిధంగా ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్, విఎం బంజర్, కొత్తగూడెం రోడ్. అదేవిధంగా ఈరోజు అన్నదానంలో స్వీట్ దాత Shri Sai Manikanta bakery and sweets, RCC complex, road, VM Banjar. ఈరోజు అన్నదానంలో అరటిపళ్ళ దాత కేదాసి వెంకట భిక్షం, ధనలక్ష్మి దంపతులు, పెనుబల్లి, అరటికాయల వ్యాపారం, విఎం బంజర్. అదేవిధంగా ప్రతిరోజు అర లీటర్ పాలు పోయి దాత కోమటి కేశవరావు గారు, పైనగూడెం. వారిని, వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. అన్నదాత.